మన తండ్రి అయిన దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వకమైన ప్రేమపూర్వకమైన వందనాలు మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నానండి. మీరు ఎవరు? ఈ విషయానికై బైబిల్లో నుండి మనము జవాబు పొందుకుందాం. మొదటి కొరింథీ 6వ అధ్యాయము 19వ వచనములో రాయబడి ఉంది, మీరు మీ సొత్తు కారు. దేవునికి స్తోత్రము కలుగును గాక. ప్రభువుని నమ్మి బాప్తిసం తీసుకొని ఆయనకు సమర్పించుకొని జీవించేవారు దేవుని సొత్తైన ప్రజలుగా ఉన్నామని అర్థం. ప్రభునందు ప్రియులారా, ఒకటి, మనము విలువ పెట్టి కొనబడిన వారము. విలువ ఏమిటి? యేసు రక్తం. ఆ రక్తముతో కొనబడిన వారము. రెండు, మన బాధ్యత ఏమిటి? మన బాధ్యత మన దేహముతో దేవుణ్ణి మహిమపరచాలి. ఎలాగా దేవుణ్ణి మహిమపరచాలి? మూడు, ఎలాగ దేవుణ్ణి మహిమపరచాలి? జారత్వమునకు, విగ్రహారాధనకు దూరముగా పారిపోయి మనము దేవుణ్ణి మహిమపరచాలి. నాలుగవదిగా మనము ఏమై ఉన్నాము అంటే పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నాం. 18వ వచనం. ఐదవదిగా మనము ఎవరితో ఉన్నామంటే 17వ వచనం, ప్రభు ఆత్మతో ఏకాత్మై ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చు దినములలో ఉన్నాం. తన ఎదుట నీతిమంతుడైన వానిని బట్టి ఆయనకిని నీకును సంతోషమే. పడిపోకుము, పరిశుద్ధతలో ఉండుము. ఇంకను ప్రభువుని నమ్మక, ఇంకను విశ్వసించక, ఇంకను దూరముగా ఉన్నావా? ఇప్పుడే రక్షణ దినం. ఈ దినమందే ప్రభువుని నమ్ముకో, బాప్తిసం తీసుకో, ప్రభు ఆత్మతో ఏకాత్మయుండుము. ప్రభు ఈ వాక్యము మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకమైన తండ్రి, ఈ దినమందు ఈ వాక్యాన్ని విన్న నీ ప్రియులను దర్శించండి.
నీతో ఏకాత్మ కలిగిన వారై వారు బ్రతికే భాగ్యము వారికి అనుగ్రహించండి. నమ్ముకొనని వారు నమ్ముకొని నీకు సాక్షులై విశ్వాసమందు బలము పొందుటకు సహాయం చేయండి. ఈ మాటలు విన్నవారి కుటుంబ అవసరతల అక్రతలు నిండుగా తీర్చి ఆదరించి కృప చూపించుమని యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ సదాకాలము మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.